నమస్కారం సార్, నా పేరు సుస్మిత. మేము ముగ్గురం సార్, మా చెల్లి, నేను, మా తమ్ముడు. ప్రజెంట్ ఇప్పుడు నాకు twenty six years sir. Two thousand nine నైన్టీన్లో నాకు మ్యారేజ్ అవ్వడం జరిగింది. ఇంటర్ తర్వాత టీటీసీ అయిపోయింది. నెక్స్ట్ మ్యారేజ్ చేశారు. After two two thousand twenty October అలా రోడ్ యాక్సిడెంట్లో మా హస్బెండ్ చనిపోవడం జరిగింది. అప్పటికే నేను ప్రెగ్నెంట్గా ఉండడం జరిగింది, పాపను సెవెంత్ మంత్లో. హాస్పిటల్ చెకప్కి అలా వచ్చాం సార్ ఆత్మకూరికి. And daily checkup, monthly checkup ఆత్మకూరులోనే చేయించుకునే వాళ్ళం. ఇంకా ఫైవ్ మినిట్స్ అయితే ఇంటికి రీచ్ అయిపోతాడు. ఆ ఫైవ్ మినిట్స్ మూమెంట్లోనే బైక్ స్కిడ్ అయ్యి తల అనేది రోడ్డుకి తగలడం వల్ల స్కల్ లోపల స్మాష్ అయింది సార్. దానివల్లే బ్లడ్ అంటే చెవుల నుంచి అలా నోస్లోంచి రావడంతో సింహపురి హాస్పిటల్ తీసుకెళ్ళి అలా ట్రీట్మెంట్ ఇప్పించిన సర్జరీ చేస్తామన్నారు సార్. ఆయన కుదరలేదు సార్. అది అక్టోబర్ ట్వంటీ ఇలా యాక్సిడెంట్ ద్వారా ఇలా చనిపోవడం జరిగింది సార్. ఆఫ్టర్ టూ మంత్స్ తర్వాత పాప డిసెంబర్లో డెలివరీ అయింది. ఇంకా డెలివరీ అయిన దగ్గర నుంచి ఇంకొచ్చి నేను ఇక్కడ అమ్మ వాళ్ళ దగ్గరే ఉన్నాను. మా నాన్న ఎప్పుడు డైలీ బయలుదేరి పనే చేసుకుంటుంటారు సార్. ఇంక మాకు ఇంకేం పని లేదు. మా నాన్న ఏం చేసుకున్నాను కూడా పొలం అని లేదు, అట్లాగేం లేదు. ఓన్లీ బయలుదేరి పని మీదే బేస్ అయ్యి వర్క్ చేసుకుంటూ మమ్మల్ని కష్టపడి చదివించి ఈ స్థాయికి తీసుకొచ్చాడు.
ఆ అబ్బాయికి డ్రోన్ చేసి అగ్రికల్చర్లో అతన్ని పెట్టండి. ఈ అమ్మాయికి డిఎస్సి కోచింగ్ ఇచ్చి చేయండి. ఆ అమ్మాయిని ఎక్కడన్నా రెసిడెన్షియల్ స్కూల్లో పెట్టండి. ఎక్కడన్నా రెసిడెన్షియల్ స్కూల్లో ఉంటే పెట్టండి సార్.
బాబు గారు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది సార్. అసలు సార్కి ఎంత వర్క్ ఉండి మా ఇంటికి వస్తారని మేము ఎప్పుడు అనుకోలేదు సార్. అసలు చాలా ఆనందంగా ఉంది. సార్ రాగానే ఎంతో పండగ వచ్చినట్లుగా ఉన్నది మాకు ఇంటికి. అసలు ఇంటికి వచ్చి ఇంకా దగ్గర మాకు చూడగానే ఎలా అనిపించింది అంటే సార్, ఇన్ని రోజులు మేము ఇంత బాధపడ్డాం కదా, ఈ ఇంకా నెక్స్ట్ నుంచి మాకు ఇంకా మంచిగా ఉంటుందని మేము అనుకున్నాం సార్. చూడగానే అంటే ఇంకా బాధలు ఇప్పుడు వరకు అందరూ పడ్డాం. నన్ను చూసి మా అమ్మ వాళ్ళు ఎప్పుడు బాధపడేదే సార్, మామూలుగా అయితే ఉండేది కాదు. ఇంకా దీనివల్ల అయినా మామూలుగా బాగుంటుందేమో అని నేను అనుకున్నాను.
సార్ ఇస్తున్న పెన్షన్ థౌజండ్ త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ చేశారు కదా సార్, దాని నుంచి థౌజండ్ రూపీస్ పాపకు పోస్ట్ పడుతున్నాను. ఇప్పుడంటే ప్రజెంట్ అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాను. నెక్స్ట్ మా బ్రదర్కి మ్యారేజ్ అయిపోయిందంటే ఇంకా ఇక్కడ ఉండలేను కదా సార్. దానికి కూడా సారు ఇల్లు శాంక్షన్ చేసి ఇల్లు కట్టిస్తామని మాకు హామీ ఇచ్చారు. ఇవన్నీ చేస్తున్నందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది సార్. పాపను ఆదుకుంటున్నందుకు ఇంకా హ్యాపీగా ఉంది. Thank you C M sir. ఇలాగే మీరు వచ్చి ఇంకా పేదలందరినీ ఆదుకోవాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. Thank you sir.